Reporting the ground, Nizamabad girls team with the coach.
మేము కూడా తక్కువ ఉన్నామా? మేము కూడా ఉన్నాం పెద్దగా. చాలా బాగుంది అసెంబ్లీ లెక్క ఉంది ఇది. మాకు అసెంబ్లీ. ఈ సభ ఈ యొక్క అసోసియేషన్కి విచ్చేసినటువంటి వేదిక పైకి ఆహ్వానించలేకపోతున్నాం, క్షమించగలరు. మనకి వరుణ దేవుడు నిన్న మొన్న పడడం వల్ల కొంత కోర్టు డిస్టర్బెన్స్ ఉంది, వేదిక చిన్న ఉన్నది, తప్పుగా అనుకోవద్దండి దయచేసి అందరూ. Thank you. కూర్చోండి.
I congratulate Sri Gautam Reddy and uh, their team and committee members.
ముందుగా గౌరవ వందనాన్ని అందిస్తారు. గౌరవ వందనాన్ని ముఖ్య అతిథులకు ఇస్తున్నాము. వారికి ధన్యవాదాలు. కలిగి ఉండి ఈ క్రీడా జ్యోతిని మరి కార్యక్రమాన్ని జగదీష్ ఆధ్వర్యంలో చేపట్టాల్సిందిగా వారిని పీఈటీ జగదీష్ ఆహ్వానిస్తున్నాం.
గౌరవ మీరు చుట్టుముట్టు మీరు వెనుకరండి.
గట్టిగా వాళ్ళు రన్నింగ్ చేస్తున్నంతసేపు ప్రతి క్రీడాకారుడు కూడా చప్పట్లు కొట్టాలి. మీకు రెండు చేతులు లేవు అంటే కొట్టద్దండి. గట్టిగా చప్పట్లతో ఈ యొక్క.
మరియు మేము నియమ నిబంధనలను గౌరవిస్తూ వాటికి కట్టుబడి న్యాయమైన క్రీడా స్ఫూర్తితో ఆడుతామని ప్రమాణం చేస్తున్నాము.
కోరుతా ఉన్నాం. Thank you. సంతోషం. సెక్రటరీ అయిన వెంబడే మా కోర్టు సింథటిక్ కోర్టుగా మార్చాలని ఆయన గత
ఓపెనింగ్కి వచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్ద పెద్ద పెద్దలందరికీ మరియు ఉత్తమ గ్రామామ ఉత్తమ గ్రామామ కమిటీ సభ్యులకు, గ్రామస్తులకు, స్కూల్ ఉపాధ్యాయులకు మరియు స్కూల్ టీచర్లకు మరియు ఇక్కడ వచ్చిన వివిధ జిల్లాల నుంచి వచ్చిన వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకు మరియు క్రీడా కోచ్లకు మరియు పీటీలకు, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు మరియు క్రీడాభిమానులకు మరియు తిరుమల రెడ్డి గారి అభిమానులకు, వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చిన పీటలకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరియు ఈరోజు ఇంత వైభవంగా చేస్తున్నామంటే ఈ బాస్కెట్ బాల్ తిరుమల రెడ్డి ఆశయాలకు నెరవేర్చాలని. తిరుమల రెడ్డి అంటే ఉత్తనూరు, ఉత్తనూరు అంటే తిరుమల తిరుమల రెడ్డి. తిరుమల రెడ్డి ఈ తాలూకాలో, ఈ ఐజ మండలంలో ఉత్తనూరు అంటేనే ఒక పేరు. ఈ తిరుమల రెడ్డి గారికి పెద్ద ఇష్ట ఇష్టం ఉంది. తిరుమల రెడ్డి అంటేనే ఉత్తనూరు. ఉత్తనూరు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఏపీలో రెండు రాష్ట్రాల్లో కూడా కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మన ఉత్తనూరు అంటే తిరుమల రెడ్డి, తిరుమల అంటే ఉత్తనూరు. అంత విధ అంత వైభవంగా అన్ని విధాలుగా డెవలప్ చేసిన వ్యక్తి అంటే తిరుమల రెడ్డి. ఈరోజు స్కూల్ కానీ, ఈరోజు టెంపుల్ కానీ, ఈ ఐజ మండలంలో ఉన్న విలేజ్లు కూడా ఎక్కువ శాతం మా తిరుమల రెడ్డి అభిమానులు, తిరుమల రెడ్డి శిష్యులు ఎక్కువగా డెవలప్ చేసి ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై హింద్.